తమిళంలో హిట్ అయిన వినోదయ సీతం సినిమాకు బ్రో 2 రీమేక్. ఈ సినిమాను కూడా సముద్రకని డైరెక్ట్ చేశారు. మనిషి జీవితంలో సమయం అనేది ఎంత ప్రాధాన్యమైనది అనే కాన్సెప్ట్ తీసుకొని చాలా ఎమోషనల్ గా సినిమాను తెరకెక్కించాడు దర్శకుడు. సినిమాలో ఉండే ఫ్యామిలీ ఎమోషన్స్ కి తమిళ ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. కానీ తెలుగులో ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేదు అని చెప్పాలి. పవన్ కళ్యాణ్ రేంజ్ సినిమా కాకపోవడంతో ఆడియన్స్ ఈ సినిమాను రిజెక్ట్ చేశారు. అయితే ఈ సినిమా విడుదల సమయంలోనే సీక్వెల్ కూడా ఉంటుందని చెప్పాడు దర్శకుడు. తాజాగా ఇదే విషయంపై ఆయన క్లారిటీ కూడా ఇచ్చేశాడు. రీసెంట్ గా ఆయన కాంతా సినిమా ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ లో పాల్గొన్నాడు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. అయితే పవన్ కళ్యాణ్ సార్ ఎప్పుడు ఓకే అంటే అప్పుడు సినిమా సెట్స్ పైకి వెళ్తుంది అని చెప్పుకొచ్చాడు. దీంతో దర్శకుడు సముద్రకని చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. నిజానికి ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత పవన్ సినిమాల నుంచి పూర్తిగా తప్పుకుంటారు అనుకున్నారు అంతా. కానీ ఆ సినిమా తర్వాత ఓజీ ప్రీక్వెల్ అండ్ సీక్వెల్ కూడా ఉండనుందని స్వయంగా పవన్ ప్రకటించాడు. ఇప్పుడు దర్శకుడు సముద్రకని చేసిన కామెంట్స్ చూస్తే బ్రో 2 సినిమా కూడా ఉండే అవకాశం ఉందని క్లియర్ గా అర్థమవుతుంది.